హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మా అక్క కూతురు పెళ్ళి షార్ట్ వీడియోలో అయితే పెట్టాను కదా, లాంగ్ వీడియో కూడా తీయాలనేసి అనుకున్నాను. లాంగ్ వీడియో కూడా ఫస్ట్ నుండి అక్కడక్కడ చిన్న చిన్న పార్ట్స్ తీసేసి అయితే నేనైతే వీడియో తీసానండి. ఇదైతే మా దాంట్లో పెళ్ళి ఈ పొరక తీసుకొస్తారు కదండి పెళ్లి పందిరి వేయడానికి. ఆ పెళ్ళి పందిరికి పొరకకైతే మేము వెళ్ళాము, తీసుకొచ్చామండి. ఆ ఫంక్షన్ అయితే నడుస్తుంది. ఓకేనా. ఫస్ట్ పెళ్ళిళ్ళలో మాత్రం ఎడ్ల బండ్లు తీసుకెళ్ళే వాళ్ళు. మా పెళ్ళిలో ఎడ్ల బండ్లకు బండ్లకు బొట్టు పెట్టేసి తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం లేదండి, బండ్ల మీద తీసుకొస్తున్నారు. ఏదో ఒక విధంగా అయితే అయిపోతుంది. పెళ్లి పందిర్లు అయితే వేస్తున్నారు. మా సైడ్ అయితే ఇలా అయితే వేసామండి. మీరైతే చూడండి, పెళ్లి పందిరి, పెళ్లి పొరక ఇదంతా అండి. ఇదంతా మేమైతే వెళ్ళి తీసుకొస్తున్నాము ఇంటికి. తీసుకొచ్చిన తర్వాత పొరకనైతే పెళ్లి పందిరి రెడీ చేస్తాము. మళ్ళీ పెళ్లి పొరక కూడా కొంచెం తీసుకెళ్తాము. ఇలా అయితే మేమైతే పెళ్లి పందిరి తయారు చేస్తామండి. ఓకేనా. పొరక మాత్రం చూడండి బండి మీద తీసుకొస్తున్నారు. తర్వాత ఏంటి మెహందీ ఫంక్షన్ అండి. మెహందీ గాజులు. మెహందీ అయితే ఇలా వేసుకున్నాము చూడండి. మెహందీ గాజులు అయిన తర్వాత ఈ ఫోటో అయితే తీసాను. తర్వాత మంగళ స్నానాలు. మంగళ స్నానాలలో అయితే పెళ్లి కూతురు ఇలా తయారైంది. తర్వాత మంగళ స్నానాలు, పసుపు స్నానాలు అయిపోయిన తర్వాత ఇలా అయితే ఎంజాయ్ చేసామండి. మీ అందరూ ఇలా చేస్తున్నారు, ఎక్కువ చేస్తున్నారు. కానీ మేమైతే కొంచెం నాకు తక్కువనే అనిపించింది. ఎవరి ఫంక్షన్ వాళ్ళకి ఎక్కువనే అనిపిస్తుందండి. కానీ అన్ని ఫంక్షన్లు చూస్తే మా ఫంక్షన్ కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా. కానీ ఎంజాయ్ చాలా చేసామండి. అందరూ చేస్తున్నారు కదా, మేము కూడా అలాగే చేసాము చూడండి. ఓకేనా. వాళ్ళ ఫ్రెండ్స్, పిల్లలు, అక్క చెల్లెళ్ళు అందరైతే హల్దీ ఫంక్షన్లో ఇలా అయితే ఎంజాయ్ చేసాము మేము. ఓకేనా. పెళ్లి కూతురు కూడా చూడండి ఎలా ఆనందంగా డ్యాన్స్ చేస్తుందో. నేనైతే పెళ్లి కూతురుని చేశాను. పెళ్లి కూతురు చేసిన తర్వాత ఈ ఫోటో అయితే తీశాను. ఓకేనా. పెళ్ళి అయితే మండపానికి అయితే వెళ్ళిపోయామండి. పెళ్లి మండపంకి. పెళ్లి మండపంలో ఫస్ట్ ఫోటో ఇదైతే. ఓకేనా. పెళ్లి మండపంకి వచ్చిన తర్వాత ఏంటి, పెళ్లి తంతు స్టార్ట్ అవుతుంది కదా. చూడండి, మేమైతే ఎలా అంటే ఇళ్ళల్లో చేసే పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయండి, ఫంక్షన్లో కూడా ఇలా ఉంటాయండి. ఫంక్షన్లో పెళ్ళిళ్ళు ఫస్ట్ అయితే జీలకర్ర బెల్లంతో సహా స్టార్ట్ అవుతుంది కదండి పెళ్ళి.
ఆ? పెద్దమ్మ.
జీలకర్ర బెల్లం అంత అయితే అయిపోయిందండి. చూడండి మా పాప, మా అల్లుడు గారు. ఓకేనా? ఫోటోషూట్లో ఫోటో వాళ్ళే ఉంటారండి. మమ్మల్ని ఎక్కడ షూట్ వీడియో తీయనిస్తారు, కానీ నేను ఊరుకుంటాను. కొన్ని కొన్ని వీడియోలు తీసాను, కొన్ని కొన్ని వీడియోలు తీయడానికి కుదరలేదండి. ఇంట్లో పెళ్ళి కదా, కుదరకపోవడం అయితే జరిగింది. ఇది పక్క పెళ్ళి అంటే సూపర్ వీడియోలు తీయచ్చు, ఇది ఇంట్లో పెళ్ళి కాబట్టి కొంచెం తక్కువ తక్కువ ఫొటోస్ తీసాను. ఆ ఫోటోలే పెద్ద వీడియోగా, లాంగ్ వీడియోగా చేశాను. అంటే అన్నీ ఒకటే చోట ఉంటే ఇలా జరిగిందనేసి మనకు గుర్తుండిపోతుంది కదా, అందుకనేసి ఇలా అయితే చేశాను నేను. ఓకేనా? జీలకర్ర బెల్లం తంతు అయితే అవుతుంది. ఇది ఇదిగో చూడండి, పెళ్లి మండపం అయితే చూపిస్తాను. కన్యాదానం మీద చేస్తున్నారండి మా అక్క బావ. ఈ వీడియోకి పిల్లలకి ఇచ్చానైతే ఇలా చిన్నగా కొంచెం చిన్నగా తీశారు. లాంగ్ వీడియోలో ఇలా చిన్నగా తీస్తే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, కానీ పర్వాలేదు అనిపించింది నాకైతే. ఓకేనా అండి? కన్యా కన్యాదానం కూడా అయిపోయింది. చూడండి, ఈ పెళ్ళి అయితే ఇలా జరుగుతుంది. మీరైతే చూడండి, నేను చెప్పకుండా అక్కడ కనబడుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడే అవసరం ఉండదు కదండి, అందుకనేసి అక్కడక్కడ మాట్లాడుతున్న చిన్న చిన్న పదాలు. ఓకే, మాంగళ్య ధారణ అయితే జరుగుతుంది. ఇది మాంగళ్య ధారణ అండి. ఇది చూడ ముచ్చట అనిపిస్తుంది కదండి అందరికీ, మెమొరీ, బ్యూటిఫుల్ మెమొరీ కదా, ఆనందకరమైన. ఇంకా కొన్ని నేను తీయలేదండి, కొన్ని తతంతులు అయితే నేనైతే తీయలేదు. మళ్ళీ తలంబ్రాలండి, జీలకర్ర బెల్లం అయిపోయింది, మాంగళ్య ధారణ అయిపోయింది. ఇప్పుడైతే తలంబ్రాలు మేనమామలు తీసుకొచ్చారు. ఈ పెళ్ళి పెళ్ళైతే తలంబ్రాలు అంటే అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ పోస్తాం కదండి, పోసుకుంటారు కదండి ఎవరైనా అయినా పర్వాలేదు. ప్రతి పెళ్ళికి ఇదో ఇదే కదా చాలా ఆనందకరమైందంటే తలంబ్రాలు మాత్రమే కదా.
చూడండి ఇలా ఎంత అంద అంటే ఫోటోలలో చిన్న ఫోటో తీసినా కూడా ఇంత చాలా బాగా వచ్చింది కదా అనేసి అయితే నేను అనుకుంటున్నానండి. ఓకేనా అండి? ఇంత చిన్న దాంట్లోనైనా కానీ ఫోటో చూడండి, ఫోటోలలో కూడా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. అంటే ఇంకా లాంగ్లో తీస్తే ఇంకా బాగుండేది, కానీ నేను తీయలేదు, నాకు కుదరలేదు. చూడండి ఎంత ఆనందంగా పిల్లలు ఆనందంగా ఉన్నారు. ఇలా కొన్ని అంటే అన్నీ తెలిసిన తర్వాత పెళ్ళిళ్ళు చేస్తే ఇలా ఆనందంగా అంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉంటుందండి అని నాకైతే అనిపిస్తుంది. మీరైతే కామెంట్ బాక్స్లో చెప్పండి, మా పాప ఆనందంగా, మా అల్లుడు ఆనందంగా ఎలా ఉన్నారో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బామ్మర్ది అయితే
ఇక్కడ.
ముందైతే నక్షత్రం చూపెడుతున్నారండి అల్లుడు గారు.